సో ఈ ఆప్షన్ అయితే పోగొట్టుకోవద్దు. సో మన ఛానల్ పేరు చెప్తే 5 నుంచి 10, 10 నుంచి 15 వేల డిస్కౌంట్ వస్తుంది. దట్టు మీకు ఏంటంటే సో బెస్ట్ క్వాలిటీలో ఉంటాయి. 10-20 వేలు డౌన్ పేమెంట్ కడితే కూడా మీకు ఫైనాన్స్ అయిపోతుంది. ఇంతకంటే ఇంకా మంచి ఆప్షన్ ఏముంటది? సో హ్యాపీయా? సో లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఏమనుకుంటున్నారు.
ఇది ఓన్లీ లిమిటెడ్
వీడియో చూసేటప్పుడు మీకేమనిపించింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్లో చెప్పండి. తర్వాత మీరు ఏ ప్లేస్ నుంచి, ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనము బైక్ మార్ట్ అయితే వచ్చేసాము. బైక్స్ మార్ట్ అయితే మనకు చాలా బండ్లు అయితే ఉన్నాయి. లో డౌన్ పేమెంట్ అనమాట, బెస్ట్ క్వాలిటీలో ఉంటాయి. Recent models, 1 year 2 year old models అయితే ఉంటాయి. అండ్ 3 years old model కూడా ఉంటాయి. కాకపోతే మనకు లో బడ్జెట్ లో బండ్లు ఏమైనా ఉన్నా కూడా మనకు 10-20 thousand down payment కడితే ఫైనాన్స్ అయిపోతుంది. And thank you so much guys, 50,000 subscribers అయితే మనం క్రాస్ అయ్యాము. So thank you so much everybody. And ఆ సందర్భంగా మనం ఏంటంటే బైక్స్ మార్ట్ నుంచి అయితే మీకోసం ఒక మంచి ఆప్షన్ అయితే తీసుకొని వచ్చాను. క్యా అయన్?
on every vehicle 5,000 to 10,000 discount.
<laughs> So లక్ష రూపాయల్లో ఉన్న బండ్లకైతే 5 నుంచి 10,000 వరకు మన ఛానల్ తరపు నుంచి డిస్కౌంట్ అయితే వస్తుంది. అండ్ లక్ష పైన అంటే లక్ష పైన 2 లక్షల వరకు అట్లా ఉంటాయి కదా. సో ఆ పైన ఉన్న బండ్లు 10 నుంచి 15 వేల వరకే డిస్కౌంట్ వస్తుంది. అది మన ఛానల్ తరపు నుంచి మీరు సబ్స్క్రైబర్ అయి ఉంటేనే, సబ్స్క్రైబర్స్ కు మాత్రమే వస్తుంది. దిఖానా ఠీకే చక్కర్కే దేదో అదనమాట.
Right.
సో ఈ ఆప్షన్ అయితే పోగొట్టుకోవద్దు. సో మన ఛానల్ పేరు చెప్తే 5 నుంచి 10, 10 నుంచి 15 వేల డిస్కౌంట్ వస్తుంది. దట్టు మీకు ఏంటంటే సో బెస్ట్ క్వాలిటీలో ఉంటాయి. 10-20 వేలు డౌన్ పేమెంట్ కడితే కూడా మీకు ఫైనాన్స్ అయిపోతుంది. ఇంతకంటే ఇంకా మంచి ఆప్షన్ ఏముంటది? సో హ్యాపీయా? సో లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఏమనుకుంటున్నారంటే.
ఇది ఓన్లీ లిమిటెడ్ ఎప్పటి వరకు? ఓన్లీ న్యూ ఇయర్ వరకు లిమిటెడ్ ఆఫర్.
చూసుకోండి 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 మీ గురించి అనమాట.
అవును, అట్లా రైట్, మనం వచ్చేసాం Bike Smart, pillar number 892, Moosapet.
బోలో అయాన్.
Okay,
మా కాంటాక్ట్ నెంబర్ ఉంది 8519901118. ఈ స్క్రీన్ పైన నంబర్ కి వాట్సాప్ లో హాయ్ కూడా పెట్టేస్తారు. మీకు బండి మోడల్, ప్రైస్, కిలోమీటర్ అన్ని పెట్టేస్తారు. ఇంకా మా లొకేషన్ తో పాటు పెట్టేస్తారు. మీకు వచ్చి చూడొచ్చు, అన్ని బండి చెక్ చేయొచ్చు, చూడొచ్చు. ఏ బండి నచ్చింది అది తీసుకోవచ్చు. ఆన్ ఎవ్రీ వెహికల్ 5,000 to 10,000 మేము డిస్కౌంట్ ఇస్తున్నాము. అందరికి డిస్కౌంట్ ఇస్తాం. ఈ డిస్కౌంట్ ఎప్పటి వరకు ఉంది అంటే ఆ న్యూ ఇయర్ వరకు ఉంది మన దగ్గర. అన్న సబ్స్క్రైబర్ ఉంటే పక్కా డిస్కౌంట్ ఉంది. ఇది 5 నుంచి 10,000. రండి చూద్దాం, ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. జావా 42 ఉంది. ఇది నీట్ కండిషన్ వెహికల్, 2022 మోడల్ ఉంది. ఓన్లీ 10,000 తిరిగింది. ప్రైస్ వచ్చింది జస్ట్ ఓన్లీ 1,65,000.
1,65,000.
అవును, 30,000 కట్టండి, బండి తీసుకెళ్ళచ్చు ఇది. ఇంకా డిస్కౌంట్ ఇస్తా, అన్ని బండ్లకి డిస్కౌంట్.
Okay, super.
ఇది ఉంది డామినార్.
Dominar 400.
Dominar 400 ఉంది, 2023 మోడల్, 1,89,000 ఉంది. నీట్ కండిషన్, బ్లాక్ కలర్ లో.
Okay,
next ఉంది R15 V4. V4, అవును, V4 2022 model ఉంది. ఇది నీట్ కండిషన్, 1,65,000 కి ఉంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్. దీని పక్కన ఇంకొకటి ఉంది, R15 V3 ఉంది, బ్లూ కలర్. అది ఉన్నది 2021 మోడల్ ఉంది, నీట్ కండిషన్. ప్రైస్ వచ్చింది 1,45,000, 1,45,000.
1,45,000.
నెక్స్ట్ ఉంది మన డ్యూక్ 250 cc ఉంది, నీట్ కండిషన్, 2023 మోడల్ ఉంది, 4,000 తిరిగింది. ప్రైస్ వచ్చింది 2,15,000.
2,15,000.
అవును, ఇంకా ప్రైజెస్ are negotiable. ఇంకా డిస్కౌంట్ కూడా ఉంది మన దగ్గర. ఇంకా హెల్మెట్ ఫ్రీ తోని.
ఓకే,
అవును, హెల్మెట్ ఫ్రీ కూడా ఇస్తున్నాం మనం. నెక్స్ట్ ఉంది మన యాక్టివా 6G, blue colour లో ఉంది. ఇది 2023 మోడల్, నీట్ కండిషన్ వెహికల్ ఉంది. సేమ్ కొత్త బండి లెక్క బండి ఉంది. 85,000. ఈ బండిలో కూడా డిస్కౌంట్ ఉంది అన్న, అన్ని బండ్లలో డిస్కౌంట్. అవును, 85,000 ఇది.
ఓకే,
నెక్స్ట్ ఉంది డ్యూక్ 125 cc ఉంది, 2022 మోడల్ ఉంది, నీట్ కండిషన్, 1,45,000.
1,45,000, 1,45,000 అంటారు.
అవునన్నా, నీట్ కండిషన్ ఉంది.
దీనికి ఫైనాన్స్ చేస్తారా?
అన్ని ఫైనాన్స్ చేసి ఇస్తామన్నా.
అన్ని బండ్లకు ఫైనాన్స్ చేస్తారు. దీనికి డౌన్ పేమెంట్ ఎంత?
అవునవునవును, 30,000 కట్టండి, బండి తీసుకెళ్ళండి.
30.
అవును.
సో చూసుకోవచ్చు, 30,000 కడితే డ్యూక్ అయితే మీకు ఫైనాన్స్ లో వచ్చేస్తుంది.
అవును. నెక్స్ట్ ఉంది మన RC 200 cc ఉంది, 2021 మోడల్ ఉంది, నీట్ కండిషన్.
RC 200
ప్రైస్ వచ్చింది 1,65,000, 1,65,000.
1,65,000.
నెక్స్ట్ ఇది యాక్టివా 6G ఉంది, 2023 మోడల్ ఉంది, గ్రే కలర్ లో ఉంది. ఇది నీట్ కండిషన్, 85,000.
85.
అవును, కలర్ డిఫరెన్స్ తోని కూడా ఉన్నాయి మన దగ్గర యాక్టివా బండ్లు. నెక్స్ట్ R15 V4 ఉంది, 2023 మోడల్ ఉంది, 10,000 తిరిగింది. ప్రైస్ వచ్చింది 1,85,000, 1,85,000.
1,85,000. ఓకే,
నెక్స్ట్ ఉంది పల్సర్ 220F, 2023 మోడల్ ఉంది, లేటెస్ట్ బండి. ప్రైస్ వచ్చింది 1,45,000, 1,45,000.
1,45,000. ఓకే,
నెక్స్ట్ ఉంది మన దగ్గర పల్సర్ 125 cc, 2023 model, NS 125 cc, neat condition, కొత్త బండి, 1,55,000 ఉంది.
NS
మన దగ్గర జస్ట్ ఓన్లీ 98,000 కి, 98,000కి, ఇంకా డిస్కౌంట్.
98,000.
నెక్స్ట్ ఉంది NS 200 cc, 2021 model ఉంది, 1,18,000.
లక్ష
18.
18,000.
Super.
Next ఉంది అపాచీ RTR 160 cc ఉంది ఇది. నీట్ కండిషన్, ప్రైస్ వచ్చింది 1,09,000, 2023 model, top end model, 1,09,000.
1,09,000. Okay, again NS
Again NS 160, NS ఏముంది, 200 ఉంది ఇది.
200.
నీట్ కండిషన్, 2021 మోడల్ ఉంది. రెండు కూడా 200 ఉన్నది బండి.
Okay,
1,18,000, 1,18,000, 1,18,000.
1,18,000, 1,18,000. कितना भरना है इसका डाउन पेमेंट?
అరే 25-30 బనో గాడి లేకే జాओ.
25-30 भरना।
కొత్త 25-30 కట్టండి, బండి తీసుకెళ్ళండి. ఇంకొకటి ఉంది మన N 160 cc ఉంది, 2023 మోడల్, లేటెస్ట్ మోడల్ ఉంది.
N1
1,19,000, 1,19,000.
1,19,000. చూసుకోండి బండి.
నీట్ ఉంది బండి, సింగిల్ హ్యాండ్.
MT-15 look ఉంటుంది బజాజ్ లో.
అవును.
సో ఇక్కడ NS ఉంది ఇంకోటి వైట్ కలర్.
ఇంకొకటి ఉంది మన NS 160 cc, 2022 model ఉంది, నీట్ కండిషన్, 1,14,000 ఇది.
1,14,000, 1,14,000.
అవునా, 1,14,000.
ఓకే, యాక్టివా
ఇంకోటి ఉంది మన Activa 6G, 2023 model, colour difference తో ఉంది మన దగ్గర, 85,000, 85,000, 23 మోడల్.
85.
నెక్స్ట్ ఉంది పల్సర్ 150 cc, 2022 model ఉంది, 97,000, 97,000.
పల్సర్ 97,000. ఓకే, ఇంకోటి
నెక్స్ట్ ఉంది పల్సర్ 150 cc, 2021 model, 89,000, 89,000.
89. Okay, 150 double disc
Next double seat ఉంది, నీట్ కండిషన్, 2023 మోడల్ ఉంది, 1,09,000, 1,09,000.
1,09,000. అండ్ అగైన్ మనకు వైట్ కలర్ లో NS అయితే ఉంది
ఇంకోటి NS 160 cc ఉంది, 2022 మోడల్ ఉంది ఇది.
22 మనం
ఇది కూడా 1,14,000, 14,000, 1,14,000, NS 160 white colour.
1,14,000. Okay,
Next ఉంది మన సిటీ 110X ఉంది ఇది.
CT 110X మూడు ఉన్నాయి.
23 ఉన్నది, 2023 model, 2022 model, 2022 model.
Okay
ఇది 75, 69, 69 అంతే.
ఓకే,
15-20 వేలు కట్టండి, బండి తీసుకెళ్ళండి ఇది.
బండ్లు నీట్గా ఉన్నాయి, కొత్త బండ్లు అన్నమాట, చూసుకో.
అవును, ఇంకా డిస్కౌంట్ తోని.
ఓకే, ఎంత?
ఎంత వరకు ఉంది ఇది? 2022 మోడల్ ఉంది, నీట్ కండిషన్, 87,000, 87,000.
87,000
కొత్త బండి 1,32,000 ఉంది. ఇది స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ ఉంది, ఇది టాప్ ఎండ్ ఉంది ఎంటార్క్ లో, టాప్ ఎండ్ ఎంటార్క్ లో.
టాప్ ఎండ్. సూపర్.
నెక్స్ట్ ఉంది మన యాక్టివా 6G ఉంది, బ్లూ కలర్ లో ఉంది ఇది, 2022 మోడల్, 79,000, 79,000.
ఓకే, 79,000.
అవును, 79,000.
బండ్లు అయితే నీట్గా ఉన్నాయి గాయస్, కండిషన్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది.
అవును అవును.
సో వైట్ కలర్ లో జూపిటర్
జూపిటర్ లో ఉంది ఇది, వైట్ కలర్, 2022 మోడల్ ఉంది, 83,000, నీట్ కండిషన్.
83.
అవును.
ఓకే,
నెక్స్ట్ ఉంది మన Activa 6G, 22 model, white colour లో ఉంది ఇది, 79,000.
79.
అవును అన్న.
ఓకే,
నెక్స్ట్ ఉంది మన దగ్గర జూపిటర్ బండి ఉంది ఇది, 2023 model, neat condition, price వచ్చింది 89,000, 89,000,
89,000. Latest design
latest. Next ఉంది యాక్సెస్ 125 cc, blue colour లో ఉంది, నీట్ కండిషన్ వెహికల్ ఉంది, 2022 మోడల్ ఉంది, 79,000, 79,000, యాక్సెస్ 125 cc.
79. Okay, బండి నీట్గా ఉంది గాయస్,
Next ఇంకోటి యాక్సెస్, నీట్ ఉంది బండి, సింగిల్ హ్యాండ్.
బండి అయితే చాలా నీట్గా ఉంది.
అవును.
నెక్స్ట్ ఉంది మన దగ్గర ఇంకొకటి ఉంది, యాక్సెస్ 125 cc, 2021 model ఉంది. ఇది వచ్చేసింది మన 72,000.
72.
అవును. నెక్స్ట్ ఉంది మన టీవీఎస్ జూపిటర్. ఇది నీట్ కండిషన్ వెహికల్ ఉంది. 23 మోడల్, 89,000, 89,000.
89.
నెక్స్ట్ ఉంది మన దగ్గర స్ప్లెండర్ ప్లస్ ఉంది.
100 ప్లస్.
ఇది నీట్ కండిషన్, 2023 మోడల్ ఉంది. 8,000 తిరిగింది అంతే. ప్రైస్ వచ్చింది 83,000.
83, 83,000.
అవును, 83,000.
FZ.
FZ ఉంది, FZS ఉంది. ఇది 2020 మోడల్ ఉంది. ఇది నీట్ కండిషన్. ప్రైస్ వచ్చింది 85,000, 85,000.
85. అయ్యే, ఇంకోటి ఉంది, ఇదైతే ఇంకా బాగుంది.
ఇంకోటి ఉంది మన, ఇది నీట్ కండిషన్ వెహికల్ ఉంది. FZ బండి, 2022 మోడల్ ఉంది. ప్రైస్ వచ్చింది 1,05,000 only.
दिखने में ऐसा नहीं दिखता ये, दिखने में 22 के जैसा नहीं दिखता।
क्या बोले? अरे नीट है ना, సింగిల్ హ్యాండ్, लेटेस्ट की दिख रही गाड़ी, टॉप एंड है।
చాలా బాగుంది బండి మాత్రం, చాలా neat గా.
हाँ, 11th month ఉంది 22లో.
कितना बोले price?
1,05,000 only,
1,05,000 और नेगोशिएबल है, channel discount है और इसमें फाइनेंस भी होता।
negotiable, discount है, फाइनेंस भी अवेलेबल है।
कितना भरना डाउन पेमेंट?
अरे 20-25 बनो, गाड़ी लेके जाओ।
20-25 వేలు కట్టుకోండి, మీకు ఫైనాన్స్ అయిపోతుంది. బండి మాత్రం చాలా బాగుంది. సో 22 మోడల్ లాగా లేదు బండి.
అవును
చూస్తే మాత్రం ఖచ్చితంగా షాప్కి వచ్చి మీరు చూసినారంటే నచ్చేస్తుంది మీకు.
అవును
FZ లో మీరు తీసుకోవాలని చూస్తా ఉంటే ఈ బండి తీసుకుంటే ఆటోమేటిక్ గా నచ్చుతుంది.
అవును
అండ్ చాలా మంచి డిస్కౌంట్ ఆఫర్ కూడా ఉంది.
అవును అవును.
అది న్యూ ఇయర్ వరకే చూసుకోండి.
నెక్స్ట్ ఉంది NS 125 cc, 2022 model ఉంది.
ఓకే, 89.
89,000 ఇది, 89,000.
జిక్సర్.
ఇంకోటి ఉంది జిక్సర్ ఉంది మన దగ్గర, 2021 మోడల్ ఉంది. ఇది 1,09,000, 1,09,000.
1,09,000.
నెక్స్ట్ ఉంది అపాచి 160, 2022 మోడల్ ఉంది. 98,000, 98,000.
95. అగైన్.
ఇంకోటి అపాచి 160 cc ఉంది. ఇది ప్రైస్ వచ్చింది 91,000, 91,000.
91.
ఇంకోటి ఉంది మన సూపర్ స్ప్లెండర్ ఉంది. ఇది 2021 model, neat condition, scratch less అన్నట్టు బండి ఉంది. ఇది ప్రైస్ వచ్చింది 69,000.
69.
అవును అన్న. నెక్స్ట్ ఉంది మన స్ప్లెండర్, ఫుల్ బ్లాక్ కలర్ కావాలంటారు కొంతమంది.
ఓకే,
మన దగ్గర ఫుల్ బ్లాక్ కలర్ లో ఉంది. 2022 మోడల్ ఉంది. 6,000 తిరిగింది, నీట్ కండిషన్. ప్రైస్ వచ్చింది 75,000, 75,000.
75. Splendor plus.
Splendor plus.
Again
Next ఇంకొకటి ఉంది స్ప్లెండర్ ప్లస్. ఇది కూడా నీట్ కండిషన్ వెహికల్, 2022 మోడల్, 75,000.
75.
అవును అన్న.
Platina.
Platina 23 model, 23 model, 75,000, 75,000. Neat condition vehicle. ఇది 75, ఇది 75, ఇది 75, ఇది కూడా 75, నాలుగు కూడా 75.
డౌన్ పేమెంట్స్ క్యా?
15-20 అంతే. రావాలి, బండి తీసుకు వెళ్ళాలి.
స్పోర్ట్ ఉంది.
టీవీఎస్ స్పోర్ట్ ఉంది. ఇది నీట్ కండిషన్, 2022 మోడల్ ఉంది. ప్రైస్ వచ్చింది 65,000.
65.
అవును అన్న. నెక్స్ట్ ఉంది మన హోండా షైన్ ఉంది.
షైన్.
ఇది షైన్ 125 cc ఉంది. 2022 మోడల్ ఉంది. ఇది నీట్ కండిషన్. ప్రైస్ వచ్చింది 79,000.
79.
అవును అన్న.
ఇంకోటి ఉంది బ్లాక్ కలర్ లో,
ఇంకోటి ఉంది బ్లాక్ కలర్ లో, నీట్ కండిషన్, 2022 మోడల్ ఉంది. ప్రైస్ వచ్చింది 79,000.
79,
అవును అన్న, డిస్క్ తోనే ఉంది ఇది. నెక్స్ట్ ఉంది మన SP 125 cc, 2023 model ఉంది, 89,000, 89,000.
89.
నెక్స్ట్ ఉంది మన నెక్స్ట్ రైడర్లు ఉన్నాయి, 2023 మోడల్ ఉంది, టాప్ ఎండ్ మోడల్.
రైడర్లు ఉన్నాయి రెండు. చార్ గాడి సానా శ్రీలో
సేల్ हो गए, సేల్ हो गए. దో బచ్చే లాస్ట్ రెండు ఉన్నాయి. రెండు ఉన్న ప్రైస్ ఉన్నది 95,000, 95,000, top end model, 95,000, 95,000.
95,
ఇంకా డిస్కౌంట్ తోని అవైలబుల్ ఉంది, డిస్కౌంట్ కూడా. ఇంకా హెల్మెట్ కూడా ఉంది అవైలబుల్ మన దగ్గర అన్ని కస్టమర్లకి. ఇంకొకటి ఉంది మన షైన్ 100 cc ఉంది, 2023 మోడల్ ఉంది, నీట్ కండిషన్, ప్రైస్ వచ్చింది 73,000.
73,
అవును. ఇంకోటి ఉంది మన గ్లామర్ ఉంది, ఎక్స్టెక్ ఉంది ఇది, 2022 మోడల్ ఉంది, 75,000, 75,000.
75,000.
నెక్స్ట్ ఉంది మన యాక్టివా 125 cc ఉంది, 2024 మోడల్ ఉంది ఇది, నీట్ కండిషన్, ప్రైస్ వచ్చింది 89,000 ఓన్లీ, 89,000.
యాక్టివా 89, ఫ్యాషన్
ఫ్యాసినో ఉంది, 2023 మోడల్, 89,000, 89,000.
89,
నెక్స్ట్ ఉంది మన అప్రిలియా స్ట్రోమ్ ఉంది, నీట్ కండిషన్, 2022 మోడల్, 95,000, 95,000.
95,
ఇంకోటి ఉంది మన డియో ఉంది, 2023 మోడల్, నీట్ కండిషన్, 85,000, 85,000.
85.
నెక్స్ట్ ఉంది మన యాక్టివాలో మన దగ్గర కలర్ వేరియంట్ వేరియంట్ అన్నట్టు ఉన్నది మన దగ్గర.
Activa
కొత్త షోరూమ్ every colour దొరుకుతుంది మన దగ్గర.
colour
కొత్త షోరూమ్ లో ఎట్లా మన దగ్గర blue, black, blue, grey అన్ని ఉన్నాయి.
black, blue, white, grey.
ఇక కాపర్ కలర్ లో కూడా ఉంది మన దగ్గర. 2021 మోడల్ ఉంది, 72,000, 72,000.
72,
నెక్స్ట్ ఉంది మన దగ్గర హోండా డియో ఉంది, ఇది 2022 మోడల్ ఉంది, 79,000, 79,000.
79,
నెక్స్ట్ ఉంది మన దగ్గర బర్గ్మ్యాన్ ఉంది, 2024 మోడల్, 97,000, 97,000.
97. బర్గ్మ్యాన్ కూడా హెవీ బండి, చాలా బాగుంది, చూడడానికి కూడా నీట్ గా ఉంది.
అవును అవును
సో ట్రై చేయండి, ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా.
అవును. 24 మోడల్, 2024 మోడల్, 97,000, 97,000.
24 మోడల్ క్యా ప్రైస్? 97,000. చూసుకోండి,
ఇంకొకటి ఉంది మన దగ్గర ఓలా ఉంది, ఓలా S1 Pro ఉంది, 2024 మోడల్ ఉంది, ప్రైస్ వచ్చింది 1,15,000.
1,15,000, 1,15,000 అంట.
అవునన్నా, అవును, Neat condition.
చూసుకోండి, బండి అయితే బాగుంటది. So second hand లో దొరుకుతుంది, కొత్త బండి లాగా ఉంది అనమాట కండిషన్ మాత్రం.
అవునన్నా,
చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉన్నాయి గైస్ వెహికల్స్ అయితే. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చెప్పాం కదా ఆఫర్. సో డిస్కౌంట్ అయితే మీకు డిసెంబర్ ఎండింగ్ వరకు అయితే ఉంటుంది, చూసుకోండి.
అవును,
సో డిసెంబర్ ఎండింగ్ అయినా ఎండింగ్ 31 వరకు అయితే చూసుకోండి, అదే అనమాట లాస్ట్ డేట్.
31st.
మీరు చూసుకొని కొంచెం ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి, బాగుంటది. అండ్ మీకు హెల్మెట్ కూడా ఇస్తున్నారు, ఆ విషయాన్ని కూడా ఒకసారి గుర్తుంచుకొని తప్పకుండా బైక్ స్మార్ట్ అయితే ఒకసారి విజిట్ చేయండి.
అవును,
ఆ ఫోన్ నెంబర్ బోలానే
సరే, బోలా బోలా, 8519901118, contact number 892, Moosapet, Hyderabad.
pillar number అది Moosapet Hyderabad. So అది చూసుకోండి, ఓకేనా? సో గైస్ సేఫ్ గా రైడ్ చేయండి. రోడ్ల మీద చూసుకోకుండా అటు ఇటు చూసుకోకుండా తిరుగుతా ఉన్నారు, ఒకటే పోతా ఉన్నారు. సో మనం మనుషులం కదా, బర్రెలం కాదు కదా. సో కొంచెం జాగ్రత్తగా చూసుకొని నడపండి. ఎందుకంటే చాలా మంది ఈ మధ్య యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయి. సో పబ్లిక్ లేకి రావు, కానీ చూస్తా ఉంటే చూసే వాళ్ళకి అర్థమవుతా ఉంటుంది. సేఫ్ గా రైడ్ చేయండి, ఓకేనా? జాగ్రత్తగా ఉండండి, బీ హ్యాపీ. 2025 వరకు మంచి గోల్ పెట్టుకొని ముందుకు వెళ్దాం, ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Ride safe, see soon, bye bye.
గుప్పుమంది గుండెలోన.